ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ శబరీష్ ఏటూరు నాగారం రామన్నగూడెం వద్ద గోదావరి నది ఉధృతిని పరిశీలించి స్థానిక అధికారులతో ప్రస్తుత పరిస్థితులపై చర్చించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, అత్యవసరమైతే వారిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలియజేశారు.
తెలంగాణ నుండి భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ వెళ్లే రాకపోకలకు అంతరాయం కలిగించిన కడేకల్ వంతెన వద్ద వరద తీవ్రతను ఎస్పీ పరిశీలించారు. అనుకోని విధంగా వరద తీవ్రత పెరిగితే ప్రమాదానికి గురయ్యే గ్రామాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అధికారులందరూ నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, వరద తీవ్రతను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ప్రజలను అప్రమత్తం చేయాలని, అత్యవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెంటనే తరలించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎస్పీ జిల్లా ప్రజలకు తెలియజేస్తూ భారీ వర్షాలు కురుస్తున్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రమాదం అనిపిస్తే వెంటనే హండ్రెడ్కు డయల్ ద్వారా పోలీసు వారికి సమాచారం అందించాలని, సురక్షిత లేదా ఎత్తైన ప్రాంతాల్లో ఉండాలని ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ ఏటూరు నాగారం శివం, ఉపాధ్యాయ C I Srinivas, S I Tajuddin, Peruru S I Krishnaprasad, police సిబ్బంది పాల్గొన్నారు.
ఇది వాగు కూడా ఎక్కడ కనెక్టివిటీ వాగు ఏం లేదా మీకు? గోదావరికి ఏదైనా వచ్చి ట్రిబ్యూటరీస్ ఇప్పుడు ఆ లోపల మనం మర్రి వాగు. అచ్చా, మర్రి వాగు నుంచి ప్రాబ్లం ఏం లేదా? అదే ఇప్పుడు గోదావరి ఇప్పుడు nine point five metres water వెళ్తుంది. అక్కడ thirteen lakhs fourteen lakhs last time fifteen lakhs వరకు వెళ్ళింది. అక్కడ వాటర్ ఎక్కువ అవుతాయి. ఈ వాగు అక్కడ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మర్రి వాగు ఇప్పుడు మర్రి వాగు అప్పుడు ఏమవుతుంది? స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అవుతే ఎన్ని విలేజెస్ ఎఫెక్ట్ అవుతాయి ఇప్పుడు? అట్లా ఉన్నాయి ఏదైనా విలేజ్ ఉంటే మర్రి వాగు అటు ఇటు
ఒకటి.
చేశారు కదా ఆల్రెడీ.
అంతవరకు
కడేకల్లో స్టేట్ ఉన్నది,
స్టేట్ ఉన్నది ఒక పాయింట్ డౌన్.
హైవే నుంచి అటు ఇటు ఏం లేదా?
జరుగు.
ఆ బ్లాకేజ్ ఏం లేదు.
ఏం లేదు సార్. స్టేట్లో కూడా ఎలాంటి వాటర్ స్టేట్లో కూడా మన బాగానే ఉంది చూడండి.
ఇప్పుడు ఆ రివరే మనకి బార్డరా? అక్కడ వచ్చేసింది కదా, అంతా ఎక్కడ ఉంది?
తీరమైన తీరమైన చుట్టాలు.